గణపతి అంటే ప్రకృతిని పూజించే పండుగ. రకరకాల ఆకులతో పూజ చేయడం ద్వారా ఆ పూజా ఫలం గణపతికి అందుతుందని పండితులు చెప్తుంటారు. వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉదయం నుండే పత్రి విగ్రహాల కొనుగోళ్లు ఊపందుకుంటున్నాయి. గతంలో పోలిస్తే ఈ సంవత్సరం మట్టి గణపతి విగ్రహాల కొనుగోళ్లు ఎక్కువ జరుగుతున్నాయి. వరంగల్ జిల్లాలో గణపతి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ఇవాటి నుంచి గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 7300 గణపతి మండపాలు ఇప్పటికే సిద్ధం చేసి ఉంచిన పరిస్థితి. నిన్నటి నుంచే గణపతిని మండపాల్లోకి తీసుకెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం కాజీపేట చౌరస్తాలో ఉన్నాం. గణపతి పూజ అంటేనే మొదటగా గుర్తొచ్చేది 21 రకాల ఆకులతో కూడిన పత్రి. ఈ పత్రికి సంబంధించిన కొనుగోళ్లు కూడా ఇక్కడ జోరుగా సాగుతున్నాయి. దాంతోపాటు ఈసారి కొత్తగా మట్టి గణపతుల విగ్రహాలను పెట్టాలని, ప్రతిష్ఠించాలని ఒక అవేర్నెస్ అయితే ప్రజల్లో వచ్చింది. ఈ నేపథ్యంలో చాలామంది కూడా మట్టి విగ్రహాలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్న పరిస్థితి. ఇక్కడ పత్రి కూడా అమ్ముతున్న పరిస్థితి. అమ్మ ఎట్లుందమ్మా, అమ్ముతారా మంచిగా? అమ్ముతారా?
అమ్ముతున్నామయ్యా.
కొంటారా మంచిగా?
ఏం కొంటారు? ఏం గిరాకే లేదు.
ఎందుకమ్మా ఏమైంది?
ఏది గిరాకే లేదయ్యా.
అమ్మ ఎట్లున్నాయమ్మా, కొంటాలా?
లేవు, ఏం లేవు సార్. ఎవరు తక్కువకు అడుగుతాను. గిరాకులు లేవు, ఏం లేవు. చేతి పనికి విలువ లేదు, మా చేతి పనికి విలువ లేదు.
అవి మీరు తయారు చేసినాయినా?
మేము మేదరోళ్ళం, కట్టెతో తయారు చేసినాయి.
ఏమంటారు, తక్కువ కడుదాలా?
తక్కువ విలువ లేదు సార్. చేతి పనికి చేతి వృత్తులకు విలువ లేదు. అంతే సార్.
చాలామంది కూడా ఇక్కడ ఆకులు పత్రితో పాటు ఇక్కడ రకరకాల తయారీలను కూడా విక్రయిస్తున్న పరిస్థితి, పాల వెల్లులు విక్రయిస్తున్న పరిస్థితి. చాలామంది కూడా కొనుగోలుదారులు ఇక్కడికి వచ్చి చూస్తున్న పరిస్థితి. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము కాజీపేట నుంచి, మడికొండ.
ఓకే, ఎట్లున్నాయి మేడం ధరలు ఎట్లున్నాయి?
బాగానే ఉన్నాయి, తక్కువనే ఉన్నాయి. ఇక వినాయకునిది కొనలేదు చెప్పినారు, అట్లా కొన్నాం.
అంటే మట్టి విగ్రహం పెడుతున్నారా మేడం ఎట్లా?
మట్టి వినాయకుడే పెడుతున్నాం, మట్టి వినాయకుడే పెడుతున్నాం.
చాలామంది కూడా పిఓపి కలర్స్తో కూడుకున్న వినాయకుడిని ప్రతిష్ఠ చేస్తారు. కానీ 2-3 సంవత్సరాల నుంచి కూడా మట్టి విగ్రహం పెడుతున్నారు మేడం, ఏమనుకోవాలి, ఎట్లున్నది?
మట్టి వినాయకునే పెట్టాలి అంటున్నాను. మా కలర్ది బాగుండదు కదా అని అనుకుంటున్నాం, అట్లా మట్టిదే పెడుతున్నాం అంతే, ఇంకేం లేదు.
ఓకే, ఇక్కడ కాజీపేట చౌరస్తాలో మొత్తం పండుగ వాతావరణం అయితే ఇక్కడ నెలకొన్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు పూర్తిగా కూడా ఈ పత్రి కొనుగోలు, విగ్రహాల కొనుగోలుతో ఊపందుకున్న పరిస్థితి కూడా ఇక్కడ వినాయకుని విగ్రహాలు కొనుగోలు చేయడంతో పాటు పత్రి కొనుగోలులో కూడా చాలామంది ముందుకు వస్తున్న పరిస్థితి, చాలామంది కూడా వేచి చూస్తున్న పరిస్థితి. చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కాజీపేట దర్గా.
ఎట్లున్నాయి సేల్స్, ఎట్లున్నాయి ఇక్కడ? అంటే అమ్మకాలు రేట్లు ఎట్లా చెప్తున్నారు?
ఎక్కువనే ఉన్నాయి కానీ తప్పదు ఇక.
మట్టి విగ్రహం పెడుతున్నారా పిఓపిదా?
ఫెస్టివల్ పిఓపి.
చాలామంది మట్టి విగ్రహాన్ని ముగ్గు చూపుతున్నారు కదా.
కానీ మట్టి విగ్రహం చాలా రేటు చెప్తున్నారు, అంత ఎఫోర్డ్ చేయలేము కదా. మేము స్టూడెంట్స్ కాబట్టి మేము కమిటీ తరఫున పెడుతున్నాం. సో అంత మట్టి వినాయకులు రేట్స్ ఎక్కువ చెప్తున్నారు అందుకని.
ఓకే, ఇక్కడ చాలా మంది కూడా వినాయక విగ్రహాలు ఇక్కడ అమ్ముతున్న పరిస్థితి. దాంతో పోలిస్తే మట్టి విగ్రహాలకు కాస్త రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల మళ్ళీ కలర్ విగ్రహాలకే మేము మొగ్గు చూపుతున్నామని చెప్తున్న పరిస్థితి. ఇక్కడ చాలా మంది కొనుగోలు చేయడానికి కూడా వస్తున్న పరిస్థితి. సార్ చెప్పండి, రేట్లు ఎట్లా చెప్తున్నారు సార్?
రేట్లు కొంచెం ఎక్కువనే ఉన్నాయి ఈసారి. సరే, కొంచెం విగ్రహాలు కూడా ఎక్కువ పోయినట్టున్నాయి, గిరాకీ కూడా. సరే, కంఫర్ట్ రేట్లో ఉన్నాయి. రేట్లు మాత్రం అంత ఎక్కువ ఏం లేవు, మామూలుగా ఉన్నాయి.
చాలా మంది మట్టి విగ్రహాలు పెడుతున్నారు కదా, మరి మీరు ఇవి వీటికి ఎట్లా?
అయితే
అదేం లేదు, పిల్లలకి ఇష్టం అనేసి.
పిల్లలు ఇష్టమే నడుస్తుంది ఇప్పుడు, మనదంతా ఏం నడుస్తుంది. కానీ మట్టి వినాయకులను పూజించాలి ఎవరైనా.
మట్టి విగ్రహమే ఉంది మా ఇంట్లో ఆల్రెడీ. ఇది పిల్లల సాటిస్ఫాక్షన్కి తీసుకుంటున్నాం. ఆల్రెడీ ఇంట్లో మట్టి విగ్రహం ఉంది, ఇది పిల్లల కోసం తీసుకుంటున్నాం అంతే. పిల్లల గురించి వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ కావాలి కదా అని తీసుకుంటున్నాం.
చాలా మంది కూడా ఇక్కడ పిల్లలతో వచ్చి ఇక్కడ వినాయక విగ్రహాలు కొనుగోలు చేస్తున్న పరిస్థితి. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విధంగా ఉంది ఇక్కడ?
ఇక్కడ బాగానే ఉందండి. మడికొండ నుంచి వచ్చాము. కొనుగోలు కూడా బాగానే జరుగుతుంది. రేట్స్ కూడా రీజనబుల్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
మట్టి విగ్రహం పెడుతున్నారా కలర్ విగ్రహమా?
కలరే పెట్టుకున్నాం.
మట్టి విగ్రహం పెడుతున్నారు కదా చాలా మంది.
అవును. కానీ కలర్‌ఫుల్ ఉండాలి గదా! అందుకే.
మీ పిల్లలు ఇప్పటి నుంచే మట్టి విగ్రహం పెడితే ఫ్యూచర్ జనరేషన్ కూడా ఒక అవేర్నెస్ వస్తాయి కదా అమ్మా.
అవును. అవును. పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇయర్ నుంచి పెట్టుకుంటా.
మొత్తానికి ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి ఒక కోలాహలం అయితే నెలకొంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మొత్తానికి ఇప్పటికే ముందస్తుగానే పండగకు సంబంధించిన వాతావరణం నెలకొంది. కాకపోతే గతంతో పోలిస్తే ఈసారి మట్టి విగ్రహాలకు కొంచెం ధర ఎక్కువ ఉండడం వల్ల మరొకసారి కూడా కలర్ విగ్రహాలు, పిఓపి విగ్రహాలకు ఇక్కడ చాలామంది మొగ్గు చూపుతున్న పరిస్థితి. కాకపోతే పత్రికి సంబంధించిన రేట్లు అధికంగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మేము చాలా కష్టరీతిన ఈ పత్రికలన్నీ జమ చేసి మేము తీసుకొచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తుంటే చాలామంది మాకు ఇబ్బందిగా మారిందని చెప్పేసి అమ్మకందారులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9TV Warangal.